హాయ్ ఫ్రెండ్స్, స్వర చామంతి ఒకే ఇంట్లో ఉంటున్నారు అనే డౌట్ ఉన్న అభి చామంతిని తీసుకొని చామంతికి తెలియకుండా స్వర ఇంటికి వెళ్తూ ఉంటాడు. జయకృష్ణ ద్వారా ఝాన్సీ అభి స్వర ఇంటికి వెళ్తున్నాడు అని తెలుసుకుంటుంది. ఎలాగైనా స్వరాన్ని అక్కడ ఉండనీయకూడదు అని స్వరాకి ఝాన్సీ ఫోన్ చేస్తుంది. నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అభి సార్ లేడు, ఇంటికి రా అని పిలుస్తుంది. వెళ్ళి చూద్దాం ఏం మాట్లాడుతుందో అని స్వర ఝాన్సీ ఇంటికి వెళ్తుంది. నువ్వు ఎలాగో 5 ఏళ్ళు అభికి దూరంగా ఉన్నావు, కొన్ని నెలలు మాత్రమే కలిసి ఉన్నావు, కొన్ని సంవత్సరాలు అభికి దూరంగా ఉన్నావు, దూరంగా ఉండి కూడా బతికే ఉన్నావు. ఇక ముందు కూడా నువ్వు అభికి దూరమైనా బతికి ఉండగలవు. నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, దయచేసి మా జీవితాల్లో నుంచి వెళ్ళిపో. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు ప్రాణభిక్ష పెట్టు, పతిభిక్ష పెట్టు అని ఝాన్సీ కొంగు పట్టుకొని స్వరాన్ని వేడుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.